ఇటు ఇటు తీసుకురామ్మా, దగ్గర తీసుకురా.
శేఖర్.
నీ పేరు? బాగుందా? ఇది బాగుందా? బాగుందా? బోటింగ్ బాగుందా? హ్యాపీగా ఉందా? రోజు వస్తారా లేదా? వస్తారా? అంటే నేర్చుకోండి అప్పుడప్పుడు, అలా కూడా స్విమ్మింగ్ చేయండి.
చూపిండు.
అది రెండు.
సార్ సార్
మీరు కూడా మీరు ఒకటి కొనండి, బెస్ట్ ఒకటి మన డిపార్ట్మెంట్ నుంచి అందరు కొనుక్కోవాలి.
Aloe vera soaps.
I have seen this. ఇది అమ్ముతున్నారా బయట? ఇది చూసాను, కొన్నాను కూడా.
Good, nice madam. I am also using it.
Okay ma'am, ఇది కొన్నాను మ్యామ్ నేను, చాలా బాగుంది.
మన మన మహిళా శక్తి బజార్ లో ఉన్నారు కదా.
ఈ సోపును మించిన సోపు మార్కెట్లో లేదు. I can bet it, challenge.
Okay, ఇప్పటి నుంచి ఇదే వాడతాం. ఇప్పటి నుంచి ఇదే వాడతాం.
ఎందుకంటే ఇంట్లో ఒక్కసారి అలవాటు చేసినా ఇప్పుడు అది అయిపోగానే
సార్ అందరూ ఒకసారి పట్టుకోండి సార్. సార్ అందరూ ఒకసారి. Sir ready. Ready sir, ready sir. Madam.
Soap మనకు ట్రైబల్ మహిళలు చేసేటువంటి సోపు. ఈరోజు మేము భద్రాచలం ఐటీడీఏ పరిధిలో ఏర్పాటు చేసినటువంటి ట్రైబల్ మ్యూజియంలో ఉన్నాం. ఇప్పటి నుంచి మా ఇంట్లో ఇదే సోపు ఉంటుంది. అమెజాన్ కాదు, అమెరికా కాదు, ఇది మా ములుగు బ్లాక్ బెర్రీ అన్న ఆ రోజు అది కూడా. అవునా? ఎందుకు ఇక్కడ ఉంటాయి కదా.
గిరిజన్ నుంచి పోవట్లేదు.
ఒక పది పది
గిరిజన్ నుంచి పోవట్లేదమ్మా. గిరిజన్ గిరిజన్ జీసీసీ.
జీసీసీ వాళ్ళకి
I bought from
ఇట్లా మంచిగా కల్చర్ దగ్గర నుంచి మంచిగా తీసి.
అంటే కొన్ని కొద్ది ఇలా గిరిజన వేస్తే కొంతమంది కొనట్లేదు ఉద్దేశం.
మేడం ఇటు సార్, లెఫ్ట్ సార్.
అమ్మాయి
బెడ్ దగ్గర పెట్టుకుంటాం కదా, అట్లా పెట్టుకుంటే బెస్ట్. వేరే లైట్లలో అంత వెలుతురు రాదు. ఇది మంచి షో ఉంది.
అంటే మన సీఎం గారు వచ్చింది మన శ్రీరామ.
అప్పుడు ఇందిరా.
ఆ, అదే ఆ రోజు భోజనం భోజనం చేశాను.
ఆహా, ఓ శ్రీరామనవమి.
మనకి ఇంటికి మనకు కూడా వచ్చి ఇన్విటేషన్ ఇచ్చారు.
అవునవును,
అసెంబ్లీ నడిచారు.
బాగా చేశారు దీన్ని. బాగా మీడియా సోదరులు ఎక్కువ మీరు ప్రమోట్ చేయాలి.
వాళ్ళు బాగా సహకరిస్తున్నారు మేడం, ఇది పెడుతున్నాం.
ఇలాంటి లైవ్ ఇలాంటిది కూడా అది.
రాహుల్ లేదు మేడం మేడం.
సేఫ్టీ.
యూజ్ చేస్తున్నారు సీఎం గారు.
జంతువులు గిట్ల రాకుండా వెనకట మంచలు వేసుకునే వాళ్ళు ఇప్పుడు మ్యూజియం రూపంలోకి వచ్చేసింది. మంచి డాక్యుమెంట్.
ఓకేనా?
ఇంకా వాల్యుయబుల్ మామూలుగా ఇందులో బట్టలు అవన్నీ ఇట్లా ఎలాడదీస్తాం మ్యామ్. వాల్యుయబుల్ వస్తువులు ఉంటే అట్లా మూలకు హైట్ ఎవరికి అందొద్దు అని చెప్పేసి ఏమైనా చిన్న చిన్న వాల్యుయబుల్ వస్తువులు డబ్బుల పెట్టండి పైన.
ఆహా. అదేంటి డబ్బుల పెట్టా?
ఆహా. మా సైజు కాదు.
Hand purse.
ఇంత పూర్వ నేను ఇట్లా ఈ చీర కట్టడం నేర్చుకోవాలి ఫస్ట్.
Okay madam. Madam madam.
అవును. అది మనం పోయి చింతలపాడేనా?
చిన్న బ్రిడ్జే ఇక.
చింతలపాడు తెలుసా నీకు?
మా బ్రిడ్జే మేడం.
ఉపయోగం.